Hi everyone, welcome to Dhanu Kitchen. Coffee గింజలతో పొడిగా ప్రిపేర్ చేసుకొని ఇలా కాఫీ పెట్టుకొని తాగారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి కాఫీ గింజలు. ఇవి ఆల్రెడీ వాళ్ళు ఫ్రై చేసేసి పెట్టేసి ఉంటారు. సో వీటిని ఓపెన్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకొని మిక్సీ జార్లో కానీ లేదంటే రోటీలో అయినా వేసుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రోటీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసేసి ఇలా బాగా దంచామంటే పొడిలా వచ్చేసింది. ఇలా స్మూత్గా పౌడర్లో వచ్చేంత వరకు దంచుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా దంచుకున్న తర్వాత గ్లాస్ దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ ఇలా స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మెత్తగా పౌడర్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిగతావి కూడా ఇలా వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా కాఫీ గింజలతో పౌడర్ చేసుకొని కాఫీ పెట్టుకొని తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా మనకి ప్యాకెట్స్లో దొరికే పౌడర్తో కాఫీ ప్రిపేర్ చేసుకుంటే ఇంత టేస్ట్ రాదండి. ఇలా మనం కాఫీ పొడి గింజలు తెచ్చుకొని ఇలా పౌడర్లో ప్రిపేర్ చేసుకొని ఇలా పౌడర్ని స్టోర్ చేసుకొని కాఫీ పెట్టుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు కాఫీ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. టూ గ్లాసెస్ పాలని యాడ్ చేసిన తర్వాత టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని పాలను బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత two spoons coffee powder add చేసుకొని ఈ పాలలోకి యాలకల పౌడర్ని కూడా వేసుకోవాలి. యాలకలను తీసుకొని ఇలా బాగా దంచుకొని ఇందులోకి యాడ్ చేయడం వల్ల కాఫీ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసేసి ఒక వన్ మినిట్ ఇలా మరిగించుకోండి. ఇవి బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్లోకి టూ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వడకట్టిన కాఫీని షుగర్ కరిగేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. కాఫీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కాఫీ పౌడర్తో ఇలా మీరే ఓన్గా ఒకసారి కాఫీ పెట్టి ఎవరికైనా ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.